ఏం బా నమస్తే.
ఆ, నమస్తే నమస్తే.
ఏం ఎలా చేస్తున్నావు?
బాగున్నావా?
ఆ?
బా బాగున్నావా?
ఆ, ఇదే బాగేస్తున్నావు. బాగంటే ఆడికి బాగు బాగా ఇదే బాగే.
కూర్చో కూర్చో కూర్చో.
ఆ?
అవు కానీ ఆ మీ అల్లుంది పెళ్ళి అయిపోయినా అంతా?
ఆ. అయిపోయా, అన్నీ అయిపోయాయి. తిరిగింపులు మరిగింపులు అన్నీ అయిపోయాయి.
ఆ,
ఇంకా అన్నీ అయిపోయినాయి. అందరూ కూడా పోయిరు, ఊరు పోయిరి, ఏమి ఆ, అందరు పోయిరి.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఏముంది, ఇంకా ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కూడా వాళ్ళు ఇంకా ఏదో ఒకటి చేస్తారు.
ఆ బాబా దగ్గర చుట్టిరకమైనంట కదా?
ఆ దగ్గరలే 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 పోయి
ఆ. ఎవరు దగ్గర వాళ్ళు అంటే
అమ్మాయి దగ్గరదే.
ఎట్లా, మన పాపల సంబంధమా, మన ఆడపిల్లల సంబంధమా?
ఆ అట్లా ఆ అట్లా సంబంధం, అట్లా ఆ విధంగా సంబంధము
ఆ, అవులే.
అట్లా అనమాట.
ఆ.
ఏం విశేషాలు?
ఏముంది, ఏం అట్టనే నడుస్తుంది.
ఆ, ఆ,
ఏమి ఏమో ప్రశాంతంగా ఉందని ఇక్కడ కూర్చోండా.
ఆ,
నువ్వు వస్తువి సరే, నాలుగు మాటలు చెప్తే నీ నీతో కూడా పొద్దు నాలుగు ఒక గంట.
ఆ, ఆ.
ఆ, భోజనాలు గీజనాలు అంతా బాగానే జరిగినా?
ఏంది అన్నీ బాగా జరిగా, అన్నీ బాగానే జరిగాయి.
ఆ.
వచ్చింది కదా నువ్వు కూడా పెళ్లికి.
ఏ వచ్చింది కానీ భోంచేయలే నేను. లే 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 భోంచేయలే.
ఇదేంది ఇట్టుందిరా?
ఏ ఏం లేదు కానీ ఏ లే లే లే.
భోంచేయలేదా? ఏ నాకు అవులే, నేను ఎవరినైనా చూస్తా బా.
నాకు ఏదో కొన్ని పనులుండి ఇంకా ఎల్లొస్తే నేను ఎల్లొస్తే.
అవులే అవులే, నేను ఎవరినైనా చూస్తా నేను. ఆ తిప్పలు నాకైంది, నేను కొంచెం ఆరోగ్యం కూడా బాగాలేక ఇదైపోయి ఇదైపోయింది.
అవులే. భోజనాలకి సూపర్గా ఉన్నాయిలే, ఎందుకంటే పన్నెండేళ్లు కోసినారు కదా.
ఆ మళ్ళా పన్నెండు పన్నెండు కొవ్వట్లే ఓ రెండు డబ్బాల కొవ్వు అయింది.
అవు బాగానే పడి ఉంటదిలే ఒక్కొక్కటి. ఆ
కరగబెట్టినది అది.
కరగబెట్టించినావా కొవ్వు?
మళ్ళీ ఏం చేస్తావు, ఉత్త కొవ్వు పట్టినాయి.
దాన్ని ఏం చేసావు బా కరగబెట్టుకునేది?
ఏ తీసుకుపోతారు, వస్తారు వాళ్ళు, కొవ్వు తీసుకుపోతే వాళ్ళు వస్తారు.
అవులే.
ఏమి
ఆ అదే పన్నెండు ఏడలు కోసినాడు అనండి. ఆ బాగానే భోజనాలు బాగా పెట్టినాడు, సూపర్గా పెట్టినాడు అండ్రి. మరి ఏదో ఆ బాబా పెళ్లి కూతురుల వల్ల నాయన ఏదో కొట్లాడినాడు అండ్రి.
మామూలే ఇంకా పెళ్లి సంబంధాల టైంలో కర కొట్లాడలు గలాడలు అలిగిపోవడం అంట, వాళ్ళు ఒక మాట మనం ఒక మాట అనడం
అవు. ఆ లే వాడు దగ్గర చుట్టరికం కదా, వాడెందుకు కొట్లాడినాడా అని నాకు ఆలోచన పడలే.
ఇంకా మామూలే. ఇంకా వల్ల అదే మొన్న అది కూర కోసినాం కదా ఆటలు, తిన్నప్పుడు ఉంటే బాగా ఒకటి జిల పెడుతుంది, కొవ్వు ఎక్కువ పట్టినాయి అవి.
ఆ వాయబ్బా నువ్వు తినకూడదు దాన్ని, అటువంటి దాన్ని తినకూడదు.
అదే తినేందుకే నాకు ఎక్కడ చూసి నా పై అంత నెత్తి కళ్ళు దురదలు పుడుతూ గులగుల గుల గుల గులగా అంటుంది నాకు. ఏ తటకలేకుండా ఉండ నేను, గాలికన్నా వచ్చి కూర్చుందామని ఇటు వస్తే నువ్వు కనపడుతుంది.
ఆ డాక్టర్ దగ్గరకన్నా పోయి రాబ్బా.
పోవాలా పోవాలా అబ్బా రేపు పోయి.
ఆ ఊరి నీళ్ళు కూడా బాగుండవు లేదు చూడు, చెక్ చేయించుకో ఒకసారి.
అదే అదే చూస్తా పోయి.
ఓరని మరి ఇంతగా గీరుతావు కదా, ఓరని మరి ఇంతగా గీరుతావు కదా.
అవంటే అవంటే.
అంతా పైత్యం లేచినట్టుంది, పైత్యం లేచినట్టుంది మళ్ళా.
ఆ సరేలే మళ్ళా కలుస్తా.
కూర్చో కూర్చో, యాడికి పోతావు స్వామి? ఏమి తెలిసిపోయా మంచి? ఏ అంత అనుమానం మంచి అనుమానం మంచి. ఏం రాదు ఆయనకి, ఆయనకు కూడా ఏమి రవ నవ్వలేదా, గజ్జి లేదా, అది లేదు. ఎప్పుడు శుభ్రత అంట, శుభ్రత యాడికి శుభ్రత? మేము కూడా శుభ్రంగానే ఉంటాం అబ్బా ఇంటికాడ. మంచి సబ్బులు రుద్దుకుంటాం, మంచి బట్టలు వేసుకుంటాం.
రామా, ఈ మంచి కూతురేది ఇంకా ఎటువంటి వాడు పొద్దు మూకులు గీరడమే, ఏడ పడితే ఆడ గీరడమే. ఏం తెలివి, తెలివేశారు పోనని. సరే అమ్మా, ఈడు ఎక్కడ మంచి
ఏమన్నా ఏమను
సరే అమ్మ, ఇదే ఒరేని.
ఏం గీరుకుంటున్నావు? కాదు గీరుకు నువ్వు కాదనా సుబ్రాయుడు వచ్చిపోయినా ఇట్లా
వచ్చిండే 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 ఇప్పుడే వచ్చిండే.
ఏమన్నా ముట్టానా నిన్ను?
ఆవో ముట్టే ఇట్లా.
నో, కొంచెం దూరం ఉండనా?
ఏమి ఏమైంది?
దూరం ఉండి చెప్తాను నీకు.
ఏమి
లే నీకు చెప్తాను, దూరం ఉండపా.
ఏమబ్బా?
కాదనా మనిషికి గజ్జి లేసిందిరా నీ మనిషి గల.
ఓరేని వాడు ఒక్క మాట కూడా చెప్పలేదా మరి?
కాదు మొన్న పెళ్లిలో అది ఏం లేచిందో ఏమో, పెళ్లి కూతురుకి వాళ్ళ అల్లునికి పట్టుకున్నాడు. ఆ పట్టుకునేట్టు సాగనిపిస్తుంటే ఈయన వాళ్ళకి దురదలు దురదలు లేచినాయంట. పెండ్లు మొత్తం అందరికి, పెళ్ళోళ్ళందరికీ గజ్జి.
ఒరి అమ్మ, ఈడు ముట్టుకోనేనేమో వాళ్ళ నాయన పెళ్లి కూతుర్ని కొట్లాడ పెట్టుకుని ఉండేది.
హాస్పిటల్ ఉన్నా
ఏ ఇంకమ్మ
ఏంది కాదు పెండ్లే కాదను, ఊర్లో పదహైదు మందికి వచ్చింది గజ్జి.
వాని వల్ల.
ఆ మళ్ళీ ఏడాడు ముట్టినాడు నిన్ను, ఏడాడు ముట్టినాడు.
ఓరని బాధ నేను ఎక్కడెక్కడ గీరుకున్నా అంతా ముట్టినాడు.
వా నమస్తే, నో నో ఆసుపత్రికి పోయిరాపో, పోయేస్తా.
ఓ ఓ ఈ అమ్మ బతుకు ఎలా ఏం పని ఎంత పని చేసాడు.
ఆడు చూడు సుబ్రాయుడు వారని
ఓరని నువ్వు చెప్పినది కరెక్టేనయ్యా, నువ్వు మనం చెప్పినది కరెక్టే.
కాదప్పా సుబ్రాయుడు, ఏంది ఆ తిప్పలు ఇది?
ఏం చేస్తావు నా కర్మ?
ఊరంతా గబ్బు లేపుతీవి కదరా నీ మనిషి గల,
రామా, నువ్వు మనిషి అయితే
ఎట్లా?
ఊరంతా గబ్బు లేపుతీవి.
ఆ డాక్టర్ దగ్గర కాలబడి పోయేది మంచిది కాదు.
ఏ నేనేం చెప్తా?
డాక్టర్ దగ్గర పోకూడదా?
ఏ నేనేం చెప్తా?
ఏ నీకు బుద్ధి ఉందా?
ఊరంతా నా గబ్బు లేపేది
ఏ నేను చెప్తాయా?
మొత్తం ఊరికల్లా లేపినావు.
కాదు. ఈ మనిషికి నువ్వు ముట్టినావు, ఈ మనిషికి గజ్జిలేసి డాక్టర్ దగ్గర పదహైదు వేలు ఖర్చు పెట్టుకుని వచ్చా.
నా నుండి వచ్చిందా?
ఆ మళ్ళీ నీ నుంచి కాకపోతే
ఏ బాగా చెప్తే ఊర్లో అందరికి వస్తుందంటే ఇది.
ఏ నువ్వు పోయ్యా,
కాదప్పా, నువ్వు షెట్టు పడగొట్టావు.
ఏ యాడి ఏ
నువ్వు పో పో పో. ఆ చెట్టు కూడా గజ్జి లేపుతున్నావు నువ్వు,
ఆ
ఇది యాప చెట్లే మంచిది.
ఆ దాన్ని కూడా లేపుతావు నువ్వు గజ్జి.
కాదు నువ్వు ఊరేది ఇడిచిపెట్టి పోపా.
పో ఊరి.
యాడికి పోమంటావు?
యాడు మన మన పక్క వస్తున్నాడప్పా మనిషి.
ఏ రావద్దు నాయన, నీ దండం నీ.
రాను ఓ నో నో.
అమ్మా ఎట్ట చేయాలబ్బాయి, నేను ఇట్లా బాధలు పెట్టి.